క్రియ చేసేటప్పుడు కూడా మీరు చాలా భద్రంగా ఉండి శుభ్రంగా ఉండి క్రియని గ్రహణం రోజునాడు యాక్సిడెంట్ అయ్యే వ్యక్తి యొక్క రక్తం పత్తి ఒత్తు అని చెప్పి ఉండేది, అంటే దూది.
ఈ చేసుకోవాలి.
ఆ దూదిని ముందుగానే ఎండలో ఎండబెట్టకుండా నీడ ఎక్కడుందో చూసుకుని అక్కడ ఎండబెట్టిని ఎప్పుడు మొదలు పెట్టాలంటే అమావాస్య రోజునాడు ఎర్రని క్లాత్ ఒకటి తెచ్చుకుని దాన్ని ఆటి సైడ్ తూర్పు కానీ పడమర కానీ ఉత్తరం కానీ దక్షిణం కానీ మట్టి, గోరులు, తలెంటుకలు ఇవన్నీ కూడా దీపం వెలుగు, ఆ దీపం కొండెక్కే వరకు సాధన చేయాలి.
ఈ పెట్టేవాడు ఒక కానీ ఎవరూ లేని కాలు కింద ఎటు సైడ్ పడేలాగా చేసి ఇలాగే.
శత్రువుని 14 రోజుల్లో కానీ 21 రోజుల్లో కానీ శత్రువు మరణం కళ్ళ చూసేవారు. ఓం శ్రీ కాలభైరవాయన నమః. ఓం శ్రీ కాళికామాతాయన నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఎన్నో వీడియోలో ఎన్నో రెమెడీస్ చెప్పుకున్నాం. ఈరోజు ఇదొక కొత్త ప్రక్రియ. ఈ క్రియని ఎలా చేసేవారో మీకు వివరిస్తాను. ఈ క్రియ చేసేటప్పుడు కూడా మీరు చాలా భద్రంగా ఉండి శుభ్రంగా ఉండి చేసుకోవాలి. ఈ క్రియని గ్రహణం రోజునాడు యాక్సిడెంట్ అయ్యే వ్యక్తి యొక్క రక్తం ముందుగా ఎక్కడుందో ఈ సాధకుడు గమనించేవాడు. గమనించిన తర్వాత అక్కడికి వెళ్ళి అతని దగ్గర భద్రపరుచుకున్న పత్తి ఒత్తు అని చెప్పి ఉండేది, అంటే దూది. ఆ దూదిని ముందుగానే ఎప్పుడూ కూడా వాళ్ళ జేబీలో భద్రపరుచుకునేవారు. భద్రపరుచుకున్న తర్వాత ఒత్తుని తీసుకుని ఆ రక్తంలో తడిపేవాడు. తడిపిన తర్వాత అది తీసుకుని వచ్చి ఎండలో ఎండబెట్టకుండా నీడ ఎక్కడుందో చూసుకుని అక్కడ ఎండబెట్టేవాడు. ఎండబెట్టిన తర్వాత అది ఒక గాజు పాత్రలో భద్రపరుచుకునేవాడు. భద్రపరుచుకున్న తర్వాత ఈ క్రియని ఎప్పుడు మొదలు పెట్టాలంటే అమావాస్య రోజు నాడు కానీ మంగళవారం నాడు కానీ చేస్తేనే ఈ క్రియ పనిచేసేది. మనం విధానంలోకి వెళ్దాం. ముందుగా ఒక ఎర్రని క్లాత్ ఒకటి తెచ్చుకొని దాన్ని ఎవరూ లేని గదిలో వేసి దాని మీద ఒక ప్రమిదిని పెట్టి ఆ ప్రమిదిలో ఆవాల నూనె వేసి ఈ భద్రపరుచుకున్న ఒత్తుని తెచ్చుకుని ఈ ఒత్తు శత్రువు ఎటేపైతే ఇల్లుందో అటు సైడు తూర్పు కానీ పడమర కానీ ఉత్తరం కానీ దక్షిణం కానీ ఎటు సైడ్ అయితే శత్రువు ఇల్లుందో అటు సైడు ఈ ఒత్తుని పెట్టి శత్రువుకి సంబంధించిన వస్తువులు కాళ్ళ కింద మట్టి, గోరులు, తలెంటుకలు ఇవన్నీ కూడా దీపం వెలుగు పడేలాగా ఎదురుగుంటే పెట్టుకుని శత్రువు పేరు ఒక్కసారి తలుచుకుని ఇవన్నీ ఆ దీపంలో వేసేయాలి. వేసిన తర్వాత ఈ ఒత్తిని వెలిగించాలి. వెలిగించిన తర్వాత దీపం ఆరే వరకు ఈ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఆ దీపం కొండెక్కే వరకు సాధన చేయాలి. ఇలాగే పూర్వంలో చేసి శత్రువుని 14 రోజుల్లో కానీ 21 రోజుల్లో కానీ శత్రువు మరణం కళ్ళ చూసేవారు. ఇవన్నీ కూడా మూట కట్టిన తర్వాత, ఈ సాధన అంతా అయిపోయిన తర్వాత పాడుపడిపోయిన బంగ్లా దగ్గర కానీ నూతి దగ్గరికి కానీ తీసుకుని వెళ్ళి ఈ మూటని అందులో పడేసి వచ్చేవారు. ఈ క్రియ పూర్వంలో తాంత్రికులు ప్రయోగించే ఒక క్రియ. మీకు ఇలాంటివి మరెన్నో కూడా మీకు ముందు ముందు మన ఛానల్లో చెప్తాను. మన ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.